सुमनसवन्दित सुन्दरी माधवी चन्द्रसहोदरी हेममये मुनिगणवन्दित मोक्षप्रदायिनि मञ्जुलभाषिणि वेदनुते पङ्कजवासिनि देवसुपूजित सद्गुणवर्षिणि शान्तियुते। जय जय हे मधुसूदन कामिनि आदिलक्ष्मि सदा पालय माम्। ऐकलिकल्मष नाशनि कामिनी वैदिकरूपिणी वेदमये क्षीरसमुद्भव मङ्गलरूपिणी मन्त्रनिवासिनी मन्त्रनुते मङ्गलदायिनी अम्बुजवासिनी देवगणाश्रित पादयुते। जय जय हे मधुसूदन कामिनि धान्यलक्ष्मि सदा पालय माम्। जय वरवर्षिणि वैष्णवी भार्गवी मन्त्रस्वरूपिणी मन्त्रमये सुरगणपूजित शीघ्रफलप्रद ज्ञानविकासिनी शास्त्रनुते भवभयहारिणी पापविमोचनी साधुजनाश्रित पादयुते। जय जय हे मधुसूदन कामिनि धैर्यलक्ष्मि सदा पालय माम्। जय जय दुर्गति नाशनि कामिनी सर्वफलप्रद शास्त्रमये रथगजतुरगपदाति समावृत परिजनमण्डित लोकनुते हरिहर ब्रह्म सुपूजित सेवित तापनिवारण पादयुते। जय जय हे मधुसूदन कामिनि गजलक्ष्मी रूपेण पालय माम्। ऐखगवाहनी मोहिनि चक्रिणि रागविवर्धिनि ज्ञानमयि।
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి దేవాలయం, ఆరిలోవా, visakhapatnam. ఈ అమ్మవారు గత పుష్కర కాలంగా 12 సంవత్సరాలు పూర్తి చేసుకుని నేడు 13వ సంవత్సరంలో మార్గశిర మాసంలో మొదటి గురువారం ఈరోజు ఉదయం 4 గంటలకు అమ్మవారికి పంచామృత సుగంధ ద్రవ్య అభిషేకం, విశేషంగా అభిషేక ఫలరసాలతో అభిషేకం, అనంతరం అష్టోత్తర శతనామ కుంకుమార్చన నిర్వహించడం జరిగింది. ఈ సంవత్సరం మార్గశిర మాసంలో 4 గురువారాలు వచ్చాయి. ఇక్కడ ప్రతి గురువారం కూడా ఉదయం 4 గంటలకు అమ్మవారికి పంచామృతాభిషేకం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి శుక్రవారం ఉదయం 10 గంటలకు విశేషంగా కుంకుమార్చనాది కార్యక్రమాలు నిర్వహించబడతాయి. ఈ ఆరిలోవలో వెలిసినటువంటి శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారు గత 13 సంవత్సరాలుగా భక్తుల యొక్క కోరిన కోరికలు నెరవేరుస్తూ కోరిన కోరికలు నెరవేర్చినటువంటి బంగారు తల్లిగా కనక మహాలక్ష్మి అమ్మవారు విరాజిల్లుతున్నారు. ఈ మార్గశిర మాసంలో గురువారం అమ్మవారికి ఎంతో ప్రీతిపాత్రమైంది. ఈ గురువారం రోజునే అమ్మవారికి విశేషంగా భక్తులు పసుపు, కుంకుమ, సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలు, ఫలరసాలతో కూడా అభిషేక కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. ఇక్కడ భక్తులు స్వహస్తాలతో ఏ సమయంలోనైనా సరే వచ్చి అమ్మవారికి అభిషేకం చేసుకుని అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులవుతున్నారు. కోరిన కోరికలు తీర్చేటటువంటి శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారు భక్తులందరినీ కూడా సదా దీవిస్తూ అమ్మవారి కృపకు పాత్రులు కావలసిందిగా కోరుతున్నాం. శ్రీమాత్రే నమః.
యోగిని దేవి నిర్బీజ ధ్యాన గోచరా సర్వతీర్థస్థితా శుద్ధా సర్వపర్వతవాసిని వేదశాస్త్ర ప్రమా దేవి షడంగాధిపదక్రమా శివాధాత్రీ శుభానందా యజ్ఞకర్మస్వరూపిణి వ్రతిని మేనకా దేవి బ్రహ్మాణి బ్రహ్మచారిణి ఏకాక్షర పరా తారా భవబంధ వినాశిని.
కనకమహాలక్ష్మి నగరు ఎస్కేఎంఎల్ ఆరిలోవ నేటికి 15 సంవత్సరాల నుంచి ఈ అమ్మవారు శంకుస్థాపన జరిగింది. నాటి నుంచి నేటి వరకు మనం ఎంతో ఘనంగా వన్ టౌన్ కొత్త రోడ్లో ఉండే అమ్మవారిలాగే ఎక్కడ కూడా ప్రతి సంవత్సరం మార్గశిర లక్ష వారాలు అంగరంగ వైభవంగా చేయాలనుకుంటాను. నేను ఈ ఎస్కేఎంఎల్ నగర్ సంఘానికి, తర్వాత ఈ ఎస్కేఎంఎల్ నగర్ అమ్మవారు ఆలయ కమిటీకి నేను సెక్రటరీగా ఉంటున్నాను. నేటికి 15 సంవత్సరాల నుంచి. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎలాంటి సంఘ సమస్యలున్నా, ఎలాంటి గుడితాలు వ్యవహారాలున్నా అమ్మవారు భక్తి శ్రద్ధలతో మేము పూజలు చేయటం జరుగుతుంది. పోయిన సంవత్సరంలాగే ఈ సంవత్సరం 2025లో మనము ఈ సంవత్సరం నూతనంగా ఒక కొత్త బాడీని ఎన్నుకోవడం జరిగింది. యూత్ కుర్రవాళ్ళు, మహిళలు, పెద్దలు అందరు కలిపి ఒక కొత్త బాడీ ఎన్నుకొని ఈ సంవత్సరం అంగరంగ వైభవంగా బ్రహ్మాండంగా మేము ఈ యొక్క అమ్మవారి ఉత్సవాలు, మార్గశిర లక్షవాలు అంగరంగ వైభవంగా మేము చేయడం జరుగుతుంది. ఈ 4 వారాలు ఉదయాన్నే 4 గంటల నుంచి పంచామృత తీర్థాలు, అలాగే ప్రతి శుక్రవారం అమ్మవారు అభిషేకాలు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క కార్యక్రమానికి 50 మంది భక్తులు, ప్రజలు సహకరిస్తున్నారు. ఇంకా ఈ మార్గశిర 4 వారాలు మనము లాస్ట్ అమ్మవారికి దర్శనం అయిపోయిన తర్వాత 4వ లక్ష వారం ఈ ఆలయ ప్రాంగణం వద్దనే ఒక మంచి అన్నదాన కార్యక్రమం చేయాలనుకుంటాం. భక్తులందరికీ అన్నప్రసాదం స్వీకరించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా దీనికి సహకరిస్తారు. మా కమిటీ కూడా దగ్గరుండి ఈ యొక్క సహకారం ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని కనకమహాలక్ష్మి సేవా సంఘం.
गलार्गलविभञ्जनी सन्ध्या रात्रिर्दिवा ज्योत्स्ना कलाकाष्ठानिमेषिका पूर्वी कात्यायनी शुभ्रा संसारार्णवतारिणी कपिला कीलिका शोका मल्लिका नवमल्लिका देविका नन्दिका शान्ता भञ्जिका भयभञ्जिका कौशिकी वैदिकी देवी सौरी रूपाधिकातिभा दिग्वस्त्रा नववस्त्रा च कन्यका कमलोद्भवा श्री सौम्यलक्षणातीत दुर्गा सूत्रप्रबोधिका श्रद्धा मेधा।
భాగ్యం లక్ష్మీ వారుమమ్మా, భాగ్యం లక్ష్మీ వారుమమ్మా, మున్నోర్கள் செய்த భాగ్యం లక్ష్మీ వారుమమ్మా.
శ్రీ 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 కనక మహాలక్ష్మి తెలియ నమః, దేవే నమః. శ్రీ కనక మహాలక్ష్మి సేవా సంఘం సభ్యులు మేము, కమిటీ మెంబర్స్మి. అయితే ఇక్కడ నేటి 2012 మార్చి 12వ తేదీన కనకమహాలక్ష్మి అమ్మవారిని ఈ శ్రీ కనకమహాలక్ష్మి నగర్లో స్థాపించడం జరిగింది. అయితే ముందు 83వ సంవత్సరం 1983వ సంవత్సరంలోనే అమ్మవారిని ఇక్కడ స్థాపిద్దాము అనేసి ఇక్కడ కనకమహాలక్ష్మి నగర్ అని పేరు పెట్టుకోవడం జరిగింది. కానీ చాలా మా చిన్నతనం నుండి కూడా చాలా కష్టాలు పడ్డారు. గుడి పెడదామన్నా సరే ఎన్నో ఆటంకాలు వచ్చాయి. ఎన్నో ఆటంకాలు వచ్చినా సరే కానీ 2012 నాటికి మాత్రం కనకమహాలక్ష్మి తల్లి అమ్మవారు అనుగ్రహించి ఆ తల్లి మాకు ఇక్కడ స్థాపించడానికి అవకాశం కుదిరింది కనుక ఇక్కడ అమ్మవారిని స్థాపించడం జరిగింది. అయితే అమ్మవారిని పెట్టిన దగ్గర నుంచి కూడా ఏ ఒక్కరికి కూడా ఈ కనకమహాలక్ష్మి నగరే కాకుండా ప్రతి చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా ఏ ఒక్కరికైనా సరే ఏ ఆటంకాలు ఏ ఆపద లేకున్నా ఆ తల్లి కరుణా కటాక్షంతో చక్కగా ఎల్లవేళలా కూడా ఆ తల్లి చూస్తుంది. కరుణించడం వలన ఆ తల్లి కటాక్షం వలన ప్రతి ఒక్కరికి కూడా మంచి ఆరోగ్యంగా ఉంటున్నారు. కనకమహాలక్ష్మి నగరే కాకుండా operation colony, drivers colony, Ravindra Nagar, Pedda Gadili, Bhimanagaru, Shivaji Nagar, Durga Bazar, Americana hospital, TIC point, ఈ అన్ని దగ్గర నుంచి కూడా అందరు భక్తులు వస్తున్నారు ఇక్కడికి. ప్రతి ఒక్క భక్తురాలు కూడా తెల్లవారి 4 గంటలకి పూజలు ప్రారంభం అవుతాయి. అయితే ప్రతి ఒక్కరికి కూడా అనుగ్రహం, ఆ తల్లి అనుగ్రహం ఉండటం వల్లనే ఈనాటికి కూడా ఈ సంవత్సరం గ్రాండ్గా చేయటానికి మేము అందరం కూడా నిర్ణయించుకున్నాము.
4 గంటల నుంచి పంచామృత అభిషేకం.
తెల్లవారి 4 గంటల నుంచి పంచామృత అభిషేకాలు జరుగుతున్నాయి. అమ్మవారికి అలాగా నిత్య పూజలు జరుగుతూనే ఉంటున్నాయి. శుక్రవారం, ప్రతి శుక్రవారం కుంకుమ పూజ, అలంకరణ జరుగుతుంది.
ఇక్కడ 2012 మార్చి 12న ఆలయం స్థాపించబడింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా అమ్మవారి చల్లని కరుణా కటాక్షాలతో ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఆనందంగా జీవిస్తున్నారు. దానికి నిదర్శనం అంటే నేను చూపించలేకపోవచ్చు, కానీ నాకు చాలా మటుకు కూడా ఈ అమ్మవారి గుడి పెట్టిన తర్వాత నుంచి నేను చాలా కోలుకోగలిగాను. చాలా పెద్ద దెబ్బలు తగిలే నాకు. అటువంటి పరిస్థితుల్లో ఈ ఆలయం శంకుస్థాపన జరిగేటప్పుడు, ఆలయ ప్రతిష్ఠ జరిగినప్పుడు మనసు కష్టపెట్టుకొని, నాకు కలిగే కష్టం గురించి నేను మనసు కష్టపెట్టుకొని నువ్వే ఉన్నావు తల్లి అనుకొని నేను ఆలయంలో సేవ చేయడానికి మొదలుపెట్టాను. ఈ రోజు వరకు కూడా, ఈ సంవత్సరం వరకు కూడా నేను కమిటీ నెంబర్గా లేకుండానే నేను సేవ చేసుకొని వచ్చాను. నాకు కలిగిన సేవ నేను చేయగలిగాను.
ఈ సంవత్సరం కొత్తగా కమిటీ నియమించబడింది. కొత్త ఉత్సాహంతో కొత్త కమిటీ మెంబర్లు అందరూ కూడా చాలా బ్రహ్మాండంగా ఊహకందనంతగా చేయదలుచుకున్నాం, చెయ్యాలనుకున్నాం, జరుగుతుంది ఆ తల్లి ఆశీర్వాదంతో. దీనికి కారణం నిదర్శనం అని చెప్పడానికి నేను ఒక్కనే కారణం. అలాగే ఈ అమ్మవారి గుడిలో చాలా మటుకు చాలామంది సుఖ సంతోషాలతో ఈ అమ్మవారిని నమ్ముకున్న వాళ్ళు, ఈ చుట్టుపక్కల ఉన్నవారు కూడా చాలా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా జీవించగలుగుతున్నారు అని నమ్మకంగా అయితే నేనైతే చెప్పగలను. అది నాకు నిదర్శనం కనిపించింది కాబట్టి నేను ఆ నమ్మకంగా చెప్పగలుగుతాను.
Thank you.
సంతోషం.
బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారణ పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి రూపేణ పాలయ మాం.